హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. అందులోనూ మొదటి కార్తీక సోమవారానికి ఇంకా ప్రతిష్టత ఉంటుంది. ఈ నెల అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక సోమవారం చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ కార్తీక సోమవారానికి ఉంటుంది. ఎంతో శక్తివంతమైన మొదటి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, ఉపవాసం ఉండేవారు ఏ నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి, ఈ రోజున ఏ దీపాలు వెలిగించాలి, శివాలయంలో దీపాలు ఎలా వెలిగించాలి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శక్తివంతమైన కార్తీక సోమవారం వచ్చేసింది. అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి కార్తీక సోమవారం. మొదటి కార్తీక సోమవారం శివుణ్ణి పూజిస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుందట. ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి చన్నింటితో తలస్నానం చేయాలి. విశేషంగా ఈ సోమవారం నాడు నది స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి, మోక్షప్రాప్తి కలుగుతుందట. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్యనది పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఇక బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేసి తులసి కోటను పూజించండి. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు కనీసం ఎనిమిది గంటల లోపు అయిన పూజ కార్యక్రమాలను ముగించుకోండి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని దీపారాధన చెయ్యాలి. శివునికి ప్రీతికరమైన జిల్లేడు పుష్పాలు, గన్నేరు పువ్వులు, నీలం రంగు శంఖం పుష్పాలు, నందివర్ధనం పుష్పాలు, తామర పువ్వులు, ఉమ్మెంత పువ్వులు ఇలాంటి పూలతో శివుణ్ణి పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఈ పుష్పాలు అందుబాటులో లేనివారు తెలుపు రంగు పూలతో శివుణ్ణి పూజించవచ్చు. మరీ ముఖ్యంగా ఈ మొదటి కార్తీక సోమవారం ఏది చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించండి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగిస్తారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక సోమవారం నాడు ఎవరైతే నారికేల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయని నమ్మకం. నారికేల దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకోండి. శివునికి నమస్కారం చేసుకొని మీ మనసులో కోరికలను చెప్పుకుంటూ ఆ కొబ్బరికాయను పలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోండి. ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు విడిగా చేసి దీపం వెలిగించాలి. దీన్నే నారికేల దీపం అని అంటారు. ఈ దీపాన్ని నేలపైన పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ నారికేల దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. అలాగే నువ్వుల లడ్డూలు, అరటి పండ్లను కూడా నివేదించవచ్చు. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై ఒక్క సార్లు చదవండి. మొదటి కార్తీక సోమవారం నాడు శివపంచాక్షరి మంత్రాన్ని చదివితే కొన్ని వేల రేట్ల అధిక పుణ్యం లభించి శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. ఇక చివరిగా శివునికి హారతి సమర్పించి నారికేల దీపం దీపానికి కూడా హారతి ఇచ్చి తలపై అక్షంతలు వేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి శివయ్యకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకోండి. ఎంత పెద్ద కష్టమైన వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే నారికేల దీపం వెలిగించలేని వారు పిండి దీపాలు వెలిగించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించండి. విశేషంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు తులసి కోటను అందంగా అలంకరించి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపం వెలిగించి తులసి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక ఈ కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మాంగళ్య బలం పెరుగుతుంది. అయితే ఉపవాసం ఉండలేని ఆడవారు మీ ఆహారంలో వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ లేకుండా చూసుకోండి. కానీ ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు అంటే అక్టోబర్ ముప్పయో తేదీన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండండి. కోటి సోమవారం ఉపవాసం ఉంటే కోటి సోమవారం ఉపవాసం ఉన్నంత పుణ్యం కలుగుతుంది. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత మరలా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా రెండు దీపాలు వెలిగించండి. అలాగే మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. ప్రతి కార్తీక సోమవారం నాడు అలాగే కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. అదేవిధంగా ఉసిరి దీపం వెలిగించిన చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే ఇక రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మొదటి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకుంటే సర్వ పాపాలన్నీ వెంటనే తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చునని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు బిల్వదళాలతో శివుణ్ణి పూజిస్తే శివయ్య కరుణిస్తాడట. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా దీపదానం చేయాలి. కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులకు దీపదానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పిండి ప్రమిదలో దీపం వెలిగించి స్వయం పాకంతో పాటు ఈ పిండి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. దీన్ని దీపాదానం అని అంటారు. కార్తీక మాసంలో దీపాదానం చేస్తే మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోవాలి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని చుట్టూ నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు శివయ్యకు ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సంపూర్ణ ఫలితం దక్కదు. ఈ కార్తీక సోమవారం నాడు శివలింగంపై చెంబడు నీళ్లు పోసినా ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, చెరుకు రసం, తేనె ఇలాంటి ద్రవ్యాలతో శివలింగాన్ని అభిషేకిస్తే శివయ్య అనుగ్రహిస్తాడు. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో విభూది ఒకటి. కాబట్టి ఈ మొదటి కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూది బొట్టును పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం రక్షిస్తూ ఉంటాడట. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు పేదలకు తిలాదానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. తిలాదానం అంటే నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు దానం చేయండి. దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు శివునికి రుద్రాభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలనుకుంటే ప్రతినిత్యం శివాలయంలో దీపాలు వెలిగించండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇక రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ఈ విధంగా ఈ మొదటి కార్తీక సోమవారం నాడు దీపారాధన చేయడం, ఉపవాసం ఉండడం, శివునికి అభిషేకాలు చేయడం ద్వారా కైలాస ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.